నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల సహకార సంఘం అర్ధవార్షిక మహాసభను చైర్మన్ జంగ వెంకటరమణారెడ్డి అధ్యక్షతన మండల కేంద్రంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు దాదాపుగా పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయలను దీర్ఘకాలిక, స్వల్పకాలిక రుణాల రూపంలో అందించామని పేర్కొన్నారు. గత యాసంగి సీజన్లో ప్యాడి సెంటర్ల ద్వారా ఒక లక్ష నలభై వేల ఐదు వందల ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా క్వింటాల వరి ధాన్యాన్ని కొనుగోలు చేశామని అన్నారు. రైతులు కోళ్ల పరిశ్రమకు, పాడి పరిశ్రమకు, ఇతర వ్యాపారాలకు రుణాలు తీసుకొని ఆర్థికంగా అభివృద్ధి సాధించాలని సూచించారు. అలాగే రైతులు సంఘం ద్వారా అందించే ఎరువులు, విత్తనాలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. సంస్థ ద్వారా గునుకులపల్లిలో నిర్మిస్తున్న పెట్రోల్ బంక్, మండల కేంద్రంలోని కార్యాలయం పైన నిర్మించిన మొదటి అంతస్తు నిర్మాణాలు అయినాయని, త్వరలోనే వాటిని ప్రారంభిస్తామని తెలిపారు. రైతులు తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అభివృద్ధికి కృషి చేయాలని చైర్మన్ రమణారెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో సంఘ ఉపాధ్యక్షులు కరవేద మహేందర్ రెడ్డి, నోడల్ ఆఫీసర్ వనజ, సంఘం డైరెక్టర్లు చాడ శ్రీధర్ రెడ్డి, అందేస్వామి, ముద్రగోల రాజయ్య, శ్రీనివాస్ యాదవ్, పేరాల లక్ష్మి, మాచమల్ల లక్ష్మి, బండి లక్ష్మి, society C E O Narsaiah, staff assistant Kumaraswamy, Srinivas, salesmen Lingaiah, attender Gande Pavan, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ముఖంగా తెలియజేస్తూ, అలాగే ఇక్కడ మన సంస్థ కూడా మన మండల కేంద్రంలో ఉన్న సంస్థ ఫస్ట్ ఫ్లోర్లో కూడా పైకి కింద మొత్తం పెట్లేరుకి యూజ్ చేసి పైన ఆఫీసు నిర్వహణ చేయడానికి కూడా అది కూడా ప్రారంభోత్సవం చేయడానికి రెడీగా ఉంది. అలాగే దీనికి ఏమైనా ప్రభుత్వ మార్గదర్శకాలు విడుదల చేస్తే ఇది కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ అవుతుందని ఆశిస్తూ, అలాగే ఈ వడ్ల కొనుగోలు సెంటర్లు కూడా మనకు ఇంకొక సంస్థ మూడు మూడు సీజన్ల కమిషన్ కూడా గవర్నమెంట్ నుంచి రావాల్సింది, సుమారు ఒక కోటి రూపాయల మీదనే అవుతుంది. అలాగే ఇప్పుడు మా సంస్థలో కూడా ఈ ఒక ఎనభై లక్షల వరకు అది తీసుకొని యాసంగి సీజన్కి అందరికీ అందుబాటులో తెలియజే తీసుకొస్తామని తెలియజేస్తూ, అలాగే మీ సహాయ సహకారాలు అందరికీ అందరి ఎల్లప్పుడూ ఇలానే ఉంటే ఇంకా అభివృద్ధి సంస్థ ముందు ముందు అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పాలకవర్గానికి, రైతు సోదరులందరికీ కూడా, ఇక్కడ పాల్గొన్న పత్రికా మిత్రులందరికీ కూడా హృదయ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పత్రికా విలేకరులు మరియు మా పాలక వర్గానికి మరియు మేడం వనజ మేడం గారికి మా యొక్క సంఘం తరఫున నమస్కారాలు తెలుపుతూ, ఈ మేము గతంలో ఈ ఈ ఈ ఫిబ్రవరికి మా యొక్క పదవి పూర్తవుతుంది. ఈ ఐదు సంవత్సరం మేము విజయ దిగ్విజయంగా పూర్తి చేసాం అనుకుంటున్నాం. ఇంకా రైతులకి కొనుగోలు సెంటర్లో వడ్లు కానీ ప్యాడీ కానీ ఇన్ టైం, అంటే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోనే మనం చిగురుమామిడి మండలం మొదలు మొదటిగా ఉంది. ప్లస్ ఎరువుల ఎరువుల కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచడం మేము దీనికి న్యాయం చేసినాం అనుకు అనుకుంటున్నాం. ఇంకోటి రుణమాఫీ, మా మా సభ్యులు స్వామి గారు చెప్పినట్టుగా రుణమాఫీ ఒకటి, రైతు భరోసా ఒకటి. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఈ పనికి ఆహారం, ఈ ఉపాధి హామీ, ఇది కూడా రైతుకి అనుసంధానం చేస్తే బాగుంటుంది. కొంత వాళ్ళకి ఈ కొంచెం మేలు చేసినట్టుగా ఉంటుంది, పని అందరికీ పని కల్పించినట్టు ఉంటుంది. అదొకటి. ప్లస్ అగ్రికల్చర్ ఇండస్ట్రీ కూడా కొంచెం డెవలప్మెంట్ అవుతే మనం మండల్లో చాలామందికి ఈ బ్యాంకు
మరి ముఖ్యంగా మేమైతే తెలిసిన మాకు తెలిసిన కాడికైతే ఎలాంటి లోటుపాట్లు లేకుండా రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ, పాలకవర్గ సహకారంతో కానీ, స్టాఫ్ గారి సహకారంతోనే దిగ్విజయంగానే చేసినామని అనుకుంటున్నా. దాదాపు కూడా ప్రజలు కూడా అదే అనుకుంటున్నారు, రైతులు కూడా అదే అనుకుంటున్నారు. గతంలో ఏమైందా కానీ ఇప్పుడైతే ఇప్పుడున్న రైతుల వరకు కానీ ధాన్యం సేకరణ కానీ ఎటువంటి లోటుపాట్లు కానీ ఎరువుల దానిలో కానీ కొద్దిగా కొద్దిగా కుంటుపాటు అది ఒక డీజిల్ బంక్ ఒకటి అది కావచ్చు, కానీ మిగతా అంతా దిగ్విజయంగానే పూర్తి చేసినాం అనుకుంటున్నాం. దాన్ని కూడా మీరు ఏం ఎలిగేషన్ లేవంటే దీన్నే ఆమోదమని అనుకుంటున్నా. మరి పోతే ఇప్పుడున్న ప్రభుత్వం సన్నవడ్లకు ఐదు వందల రూపాయలు వెంటనే ఇమీడియట్ బోనస్ వేస్తుంది. దాన్ని కూడా మనం దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకొని ఎక్కడ తీసుకొచ్చి ఎక్కడ పోయకుండా ఖచ్చితంగా ఇదే సంవత్సరం ఈ పసలు సన్నవడ్లకు ఐదు వందల బోనస్ ఇరవై మూడు వందల ఐదు ప్లస్.
రుణమాఫీ అనేది ఆగిపోయినటువంటి పరిస్థితి. మరి మనకు అగ్రికల్చర్ ఆఫీసర్లు ఈ మహాసభకు రావాలా వద్దా అనేది ఉన్న రావచ్చు, పిలవట్లేదు లేదా?
కాలయాపన జరుగుతుంది. రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులకు కూడా ఇంకా దాని మీద ఏది క్లారిటీ గవర్నమెంట్ నుంచి కూడా ఏది రాలేదు. రుణమాఫీ అనేది ముఖ్యమైనటువంటి అంశం. మరి రైతులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మరి దీన్ని వెంటనే ఏ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి రెండు లక్షల వరకు ఉన్నటువంటి రైతుల రుణమాఫీ చేయాలి. అదేవిధంగా రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆ బ్యాలెన్స్ కట్టించి రుణమాఫీ చేస్తారా, మరి ఏ రకమైన రుణమాఫీ చేస్తారో గైడ్లైన్స్ చేయాలని ఈ సర్వసభ్య సమావేశం తీర్మానం చేయాలని ఒకటి ప్రవేశపెడుతున్నా.